శుక్రవారం కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని 12వ వార్డులో చిత్తూరు పార్లమెంటు వైసీపీ ఎంపీ అభ్యర్థి రెడ్డప్ప, ఎమ్మెల్సీ కేఆర్జే భరత్ కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి రెడ్డప్ప మాట్లాడుతూ కేంద్రం నుంచి తెచ్చే ఎంపీ నిధులతో కుప్పం అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని, జగన్మోహన్ రెడ్డి కుప్పం కోసం ఏది అడిగినా మంజూరు చేశారని, ఈ ఐదేళ్ల పాలనలోనే అభివృద్ధి జరిగిందని, కుప్పంలో రైల్వే స్టేషన్, నేషనల్ హైవేస్ వంటి పనులు అభివృద్ధి జరిగేలా తన వంతు కృషి చేస్తానని పేర్కొన్నారు. తనను కుప్పం ఎమ్మెల్యే అభ్యర్థి భరత్ను ఈసారి జరగబోవు సార్వత్రిక ఎన్నికల్లో గెలిపించాలని ఇంటింటికి వెళ్లి మేనిఫెస్టో అందజేస్తూ ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో దుర్గా పద్మిని, మున్సిపల్ చైర్మన్ డాక్టర్ సుధీర్, స్థానిక వైకాపా నేతలు పాల్గొన్నారు.